అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఔట్ సోర్సింగ్ ఉద్యోగుల పట్ల ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లు మరి కనబడతా ఉన్నది. ప్రధానంగా ఔట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు తెలంగాణలో. అన్ని శాఖలలో, అన్ని కార్యాలయాలలో ఎన్నో సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి సేవలు అందిస్తా ఉన్నారు. అయినా కూడా వాళ్ళకి రెండు నెలలకోసారో, మూడు నెలలకోసారో, నాలుగు నెలలకోసారో జీతాలు వస్తా ఉన్నాయి. ఈఎస్ఐ విషయంలో, పిఎఫ్ విషయంలో, లేకపోతే వాళ్ళకు ఒక యూనిటీ యూనియన్ గా ఉండేటటువంటి విషయంలో కానీ వీటన్నిటిలో ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక స్పెషల్ కార్పొరేషన్, ఒక కార్పొరేషన్ తీసుకురాబోతా ఉన్నారట. అంటే ఇక వాళ్ళకి ఏదైనా కానీ, ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా కష్టం వచ్చినా ఉద్యోగ విషయంలో కానీ, లేకపోతే వాళ్ళు చేసేటటువంటి పని ప్రదేశంలో ఏమైనా ఇబ్బందులున్నా, ఈఎస్ఐ, పిఎఫ్ అంటే అన్ని ఇక పూర్తిగా ఏవైతే ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్నాయో నామ్స్ అండ్ కండిషన్స్ అవన్నీ కూడా ఇప్పటి నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు కూడా రాబోతా ఉన్నాయి. ఈ యొక్క స్పెషల్ కార్పొరేషన్ కి ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని మరి ఆ కార్పొరేషన్ కి ఎండీగా పెట్టబోతా ఉన్నారట. కార్పొరేషన్ కి ఎండీగా పెట్టబోతా ఉన్నారు. ఇక నుంచి జీతాలు ఆగడం కానీ, లేకపోతే వాళ్ళు ధర్నా చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అరే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకి జీతాలు రాలేదు, ఇంకా రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, వాళ్ళంతా కూడా చాలి చాలనటువంటి జీతాలకు పనిచేసుకుంటా ఉన్నారు. వాళ్ళే ఇవాళ కీలకంగా పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వానికి కొంత మంచి పేరు వస్తా ఉందనంటే ఆ ఉద్యోగుల పాత్ర, సీనియర్లు చాలా మంది ఉన్నారు. మోస్ట్ సీనియర్స్ ఈ నాలుగు లక్షలలో దాదాపుగా ఓ ముప్పై శాతం నుంచి ముప్పై ఐదు శాతం సీనియర్లే ఉన్నారట. జూనియర్ల కంటే ఎక్కువ సీనియర్లే ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి అందరికీ కలిపి కూడా ఒక కార్పొరేషన్ ని మనం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటే ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఉండకపోవడంతో పాటు ఏవైనా ప్రభుత్వ ఉద్యోగాలు కావాలంటే ఇక ప్రభుత్వ ఉద్యోగాలు మరి ఏమైనా నోటిఫికేషన్స్ వచ్చినా లేకపోతే ఇతరత్ర ఇంకేమైనా ఉన్నా కూడా వీళ్ళకే ఎక్కువ మందికి అవకాశం ఇస్తారట. నాలుగు లక్షల మందికే, ఈ నాలుగు లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రధానంగా మరి అవకాశం ఇస్తాం అని చెప్పేసేసి కూడా మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మరి ఆ మనకైతే వార్త అయితే అందుతా ఉన్నది. ప్రధానంగా ఆ పిఎఫ్లు కానీ వీళ్ళ వల్ల ఏం చెప్తా ఉన్నారంటే పిఎఫ్లు, ఈఎస్ఐలు, ఆ తర్వాత time to time salary, time to time salary వచ్చేటట్టు ఎక్కడ అవసరం ఉన్నా సరే, ప్రభుత్వంలో ఎక్కడ అవసరం ఉన్నా కానీ ఫస్ట్ ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తున్నాడో ఆ ఉద్యోగికే అవకాశం ఇస్తారట. ఆ ఉద్యోగికే అవకాశం ఇస్తారు అని చెప్పేసేసి దాదాపుగా ఈ సెక్షన్ మనకి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నది. మరి అన్నిటి విషయంలో కూడా, అన్నిటి విషయంలో కార్పొరేషన్ నుంచి ఇంతకుముందు ఏం చేస్తారంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు కావాలి, కావాలంటే ఒక ఆయన పట్టుకొస్తాడు, ఆయన అందులో జాయిన్ చేసుకుంటాడు, రెండు లక్షలు తీసుకుంటాడు, మూడు లక్షలు తీసుకుంటాడు. ఇట్లా కూడా జరిగినాయి అవుట్ సోర్సింగ్ లో జాయిన్ చేసుకోవాలంటే. కానీ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మాత్రానికి ఇట్లా అలాంటి జరిగేటటువంటి ఆస్కారం ఏమి ఉండదు. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు సెక్షన్ ఎయిట్ అట, సెక్షన్ ఎయిట్ కింద మరి నాన్ ప్రాఫిట్ సంస్థగా కార్పొరేషన్ ఏర్పాటు చేసేలా ప్రతిపాదనలు కూడా రెడీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మనం ఒక దగ్గర పనిచేస్తా ఉన్నామంటే ఓ పది మంది అయినా ఇరవై మంది ముప్పై మంది అయినా కూడా వాళ్ళకి చెప్పుకోవడానికి గోడు. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఉద్యోగస్తులు ఉన్న తర్వాత మహిళలకి ఇంకొద్దిగా ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను ఎవరు పట్టించుకోవట్లేరు. ఎందుకంటే వీళ్ళని అవుట్ సోర్సింగ్ వాళ్ళని చెప్పి కొంచెం చిన్న చూపు చూస్తారు ఖచ్చితంగా. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అంటే అవుట్ సోర్సింగ్ అంటే ఆ పనిచేసేటటువంటి కార్యాలయంలో కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొద్దిగా చులకన చేసి చూసేటటువంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచేదానికోసం వాళ్ళ ఆత్మగౌరవం పెంచేదానికోసం ప్రభుత్వం అయితే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నది. ఆ కార్పొరేషన్ ద్వారాగా వాళ్ళందరినీ కూడా నాలుగు లక్షల మందిని ఒకే తాటిపైకి తీసుకొచ్చి యూనిటీగా వెళ్ళేదానికి, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ గా వాళ్ళకి అన్ని సదుపాయాలు కరెక్ట్గా ఉంటేనే ప్రభుత్వం కోసం మంచిగా పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ ఈ ఎంట్రీలు చేయడం, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా రేషన్ కార్డులు కానీ, అప్పుడు తీసుకున్నటువంటి ప్రజాపాలన దరఖాస్తులు కానీ దాంట్లో కొన్ని తప్పులు వచ్చినాయి. మరి తప్పులు వచ్చినాయి, అధికారుల వల్ల ఏమైనా తప్పిదాలు జరుగుతూ ఉందా? సో ఎక్కడ లోపాలు ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎక్కువ ఉన్నారు, ఇలాంటి పథకాలకు సంబంధించినటువంటి ఎంటరింగ్ మొత్తం వీళ్ళే చూసుకుంటా ఉంటారు. సో వీళ్ళని కూడా సక్రమంగా చూసుకుంటేనే ప్రభుత్వానికి వ్యతిరేకత రాకుండా ఉంటది, చెడ్డ పేరు రాకుండా ఉంటది కాబట్టి అని చెప్పి మరి ప్రభుత్వం అయితే ఒక మంచి ఆలోచన అయితే చేసింది. నాలుగు లక్షల మందికి నాలుగు లక్షల మందికి మాత్రానికి కొద్దిగా కష్టాలు బాధలు అయితే తీరబోతా ఉన్నాయి. ప్రధానంగా ఏ ఉద్యోగికైనా టైం టు టైం జీతం రావాలి. కొంచెం తక్కువ పైసలు వచ్చినా కానీ టైం టు టైం జీతం రావాలి. ఆ తర్వాత కొంత భరోసా ఉండాలి. భరోసాలు ఏముంటాయి? ఈఎస్ఐ, పిఎఫ్ ఉంటది. ఈఎస్ఐ అంటే ఆ ఫ్యామిలీకి మొత్తానికి కూడా. తర్వాత పిఎఫ్ అంటే కొంత మన జీతంలోంచి వెనక మనం కొంత దాచిపెట్టుకుంటాం, ప్రభుత్వం కూడా దానికి కొంత యాడ్ అవుతుంది. సో ఎప్పుడైతే ఆ ఉద్యోగి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగులకు ఉంటాయి. ఇప్పటి నుంచి అవుట్ సోర్సింగ్ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు లక్షల అవుట్ సోర్సింగ్ కి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి ఉద్యోగ భద్రత ఏదైతే ఉందో అన్నిటిని కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది అని చెప్పేసి మాత్రానికి ఆ ప్రభుత్వం అయితే వారందరికీ కూడా ఒక భరోసా ఇవ్వబోతున్నట్లు మాత్రానికి సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం.